టెట్ ఉపాధ్యాయులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎస్టీయూటీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జుట్టు గజేందర్ అన్నారు. ఆదివారం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇటీవలే నూతనంగా ఎన్నికైన సందర్భంగా ఆయన బాసారా అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఆయనను మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ సర్వీసు ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని అన్నారు. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించి పరిష్కారం కోసం సంఘం కృషి చేస్తోందని అన్నారు. ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీసు రూల్స్ సాధించి పదోన్నతులు ఇప్పిస్తామని అన్నారు. సిపిఎస్ రద్దు కోసం ఉద్యమానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిఆర్సీపై ముఖ్యమంత్రి సానుకూల ప్రకటన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ భూమాన యాదవ్, రాష్ట్ర సభ్యులు ఏ బాజారెడ్డి, మాల్సికర్ శ్రీనివాసు, జిల్లా పూర్వ అధ్యక్షులు డి రామారావు, జిల్లా ఆర్థిక కార్యదర్శి బి వెంకటేశ్వరరావు, బాసారా మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నరేందర్ రావు, రవీందర్, జిల్లా నాయకులు గణపతి, పోలీస్కర్ గంగాధర్, పిప్పిర్ శ్రీనివాసు, లక్ష్మీపతి, గంగాధర్ భోస్లే, నారాయణ, కె శ్రీనివాసు, రవి జాదవ్, ప్రధానోపాధ్యాయులు రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
సిపిఎస్ మేనిఫెస్టో కూడా స్పష్టంగా మరి త్వరలోనే మేము దాన్ని అబాలిష్ చేస్తామని చెప్పేసి అన్నారు. మరి అందరూ కూడా ఈ సిపిఎస్ భూతం నుంచి మరి ఉపాధ్యాయులందరికీ కూడా ఓపీఎస్ అప్లై చేసి మరి జీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ అయ్యే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని సందర్భ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి భైంసా మండలం సంబంధించి వివిధ మండలాల బాధ్యులందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. Upgradation చాలా అన్ని కూడా ఉపాధ్యాయ సమస్యలను కూడా పరిష్కారం చేసింది. అయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ముఖ్యంగా పిఆర్సీ ఏదైతే ఉందో, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1/7/23 నుంచి అయితే పెండింగ్లో ఉందో ఆ పిఆర్సీ మేము ఎస్టీయు పక్షాన 45% ఫిట్మెంట్తో డిమాండ్ చేస్తాము. అయితే ఈ సందర్భంలో మరి మేనిఫెస్టోను ఒకవేళ పరిశీలించినట్లయితే అందులో స్పష్టంగా 6 నెలలలో పిఆర్సీ మంచి ఫిట్మెంట్తో ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పేర్కొన్నాం. మరి అందరం కూడా ఆశపడతా ఉన్నాం త్వరలో మరి పిఆర్సీ మీద సానుకూల నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటామని చెప్పేసి. అదేవిధంగా సిపిఎస్ మేనిఫెస్టో కూడా స్పష్టంగా మరి త్వరలోనే మేము దాన్ని అబాలిష్ చేస్తామని చెప్పేసి అన్నారు. మరి అందరూ కూడా ఈ సిపిఎస్ భూతం నుంచి మరి ఉపాధ్యాయులందరికీ కూడా ఓపీఎస్ అప్లై చేసి మరి జీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ అయ్యే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని సందర్భ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి భైంసా మండలం సంబంధించి వివిధ మండలాల బాధ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.